సిగ్గుచేటు. నేను ఒకటే అడుగుతున్నా shabbir aliని, నీ 30-35 ఏళ్ల రాజకీయ జీవితంలో నిన్న వచ్చిన నువ్వు తీసుకొచ్చినటువంటి ఒక పంది ఆయన అన్న మాటలు, నేను shabbir aliని గెలిపిస్తే ఒకటే రెండో స్థానంలో ఉంటాడని చెప్పిండు. నేను అడుగుతున్నా నిన్ను సూటిగా, ఒకటో రెండో స్థానంలో ఉండే నీకు జైలులో చిప్పకూడు తిన్నటువంటి వ్యక్తి వచ్చి ప్రచారం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. చెర్లపల్లి జైల్లో ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికిపోయి చిప్పకూడు తిన్నటువంటి వ్యక్తి ఇలా నిన్ను నెంబర్ 1 నెంబర్ 2 స్థానంలో ఉంటాడు అని చెప్పడానికి, కామారెడ్డి నియోజకవర్గంలో ప్రచారం చేసుకోవడానికి నీకు సిగ్గు ఎగ్గు లేదా అని నేను అడుగుతా ఉన్నాను. నువ్వే నెంబర్ 1 నెంబర్ 2 అయితే నువ్వు రాష్ట్రమంతా తిరిగి నీ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవాలి. కానీ నీ గెలుపు కోసం ఒక చీటర్ను, ఒక దగులుబాజీని నీకోసం ప్రచారం చేయించుకోవడం నీ రాజకీయ జిద్దుల మారితనానికి నిదర్శనం అని చెప్తా ఉన్నాను. నీ చరిత్ర ఏంది shabbir ali, నేను అడుగుతా ఉన్నా. మాచారెడ్డిలో ఎవరిని అడిగినా చెప్తారు, నీ చేసిన దొంగ కట్టెల వ్యాపారం, నువ్వు చేసినటువంటి దొంగ సారా వ్యాపారం ఇంకా కామారెడ్డి నియోజకవర్గ ప్రజలు మర్చిపోలేరు. నువ్వు చేసినటువంటి దొంగ సారా, దొంగ కట్టెల వ్యాపారం, అదేవిధంగా నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు కామారెడ్డిలో కత్తిపోట్లను ఇంకా జనం మర్చిపోలేరు shabbir ali, జాగ్రత్త అని అడుగుతా ఉన్నా. నువ్వు మంత్రిగా ఉండి కేంద్రంలో ఉన్నటువంటి గులాం నబీ ఆజాద్కు గులాంగిరి చేసుకుంటూ ఢిల్లీలో పెద్దలకు సంచులు మోస్తూ కాళ్ళు మొక్కుతూ పదవులు తెచ్చుకొని బతికే నీవు, చెల్లని రూపాయి నీవు ఇలా నా గురించి ఒక చీటర్ను తీసుకొచ్చి ప్రచారం చేయించుకోవడం సిగ్గుచేటు కాదా అని అడుగుతా ఉన్నా. నువ్వు కాస్త కౌన్సిల్లో ప్రతిపక్ష నాయకులుగా వ్యవహరిస్తున్నటువంటి నీవు జైలు పాలైనటువంటి వ్యక్తిని నిన్నగాక మొన్న 2 రోజులు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఆయన ఇంటిని తనిఖీ చేసి 3 పెట్టెల నిండా పత్రాలను తీసుకుపోయి ఇలా ఎంక్వైరీ చేస్తున్నటువంటి వ్యక్తిని ఇలా ప్రచారం వాడుకున్నావంటే నీ బతుకు కూడా దగులుబాజీ బతుకు కాదా అని అడుగుతా ఉన్నా. అంతెందుకు, 2017 ఢిల్లీలో సుకేష్ గుప్తా కేసులో మోయిన్ ఖురేషి అనే వ్యక్తిని సిబిఐ డైరెక్టర్ రంజిత్ సింగ్ కలవడానికి నువ్వు ఢిల్లీ పోయి పైరవి చేస్తే ఇలా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ నిన్ను ఛార్జ్ షీట్లో పెట్టింది నిజమా కాదా? ఇది ఛార్జ్ షీట్ వాస్తవమా కాదా చెప్పు shabbir ali, నీకు దమ్ముంటే అని అడుగుతా ఉన్నా. ఛార్జ్ షీట్లో స్పష్టంగా shabbir ali మంత్రిని స్పష్టంగా ఛార్జ్ షీట్లో పెట్టిండు. నీకు సిగ్గు లేదా అని అడుగుతా ఉన్నా. నీకేమాత్రం లజ్జ సిగ్గు ఉంటే 7 సార్లు పోటీ చేసి 5 సార్లు ఓడిపోయిన వ్యక్తివి, జనం చీకొట్టిన వ్యక్తివి, ఇవాళ జనం మెచ్చిన వ్యక్తిని మీద విమర్శించడం సిగ్గు లేదా అని నేను అడుగుతా ఉన్నా. అదే కాదు, ఈ రోజు నువ్వు మంత్రిగా రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసి తీవ్రవాది చనిపోతే హైదరాబాదులో తీవ్రవాది ఇంటికి పోయి చర్చలు జరిపి ఆ కుటుంబంతో చర్చలు జరిపినటువంటి నీచమైన చరిత్ర బతుకు నీది కాదా అని అడుగుతా ఉన్నా. టీవీలలో పత్రికల్లో పెద్ద ఎత్తున నీ ఫోటోలేసి నీ చరిత్ర రాసింది వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. నీవు ఈరోజు కామారెడ్డిలో నేను ఇల్లు కట్టుకున్నా, చీటర్ లోఫర్ revanth reddy, నేను 3 కోట్ల ఇల్లు కట్టుకున్నా కామారెడ్డిలో అని అడుగుతా ఉన్నా. ఎస్, నేను 220 గజాల ఇల్లు కట్టుకుంది వాస్తవం. నువ్వు 3 కోట్లు అంటున్నావు కదా, నేను 2 కోట్లకే ఇల్లు ఇచ్చేస్తా, నీకు దమ్ముంటే వచ్చి కొనుక్కో revanth reddy అని అడుగుతా ఉన్నా. లేదు, revanth reddy షబ్బీర్ అలీకి నేను ఒకటే సూటి ప్రశ్నిస్తున్నా. గతంలో కూడా నేను మాట్లాడితే దానికి ఆన్సర్ రాలే shabbir ali. ఈ రోజు రేవంత్ రెడ్డికి అదేవిధంగా షబ్బీర్ అలీకి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. నేను 94 ఎమ్మెల్యేగా కాకముందు అయిన తరువాత ఈ రోజు వరకు నేనేం ఆస్తులు సంపాదించినా, నేను కానీ నా కుటుంబ సభ్యుల పేరు మీద ఉన్న ఆస్తులు కానీ, అదేవిధంగా నువ్వు 89 మొదటిసారి ఎమ్మెల్యే గెలిచిన నుండి ఈ రోజు వరకు నువ్వు నీ కుటుంబ సభ్యులు 2007 revanth reddy మొదట ఎమ్మెల్సీ, 2009 ఎమ్మెల్యే, 2014 ఎమ్మెల్యే, 2007 నుంచి ఇప్పటి వరకు నువ్వు సంపాదించిన ఆస్తులు అర్రాసు చేసి ప్రజలకు పంచుదాము, నువ్వు మీరు సిద్ధమా నేను అడుగుతా ఉన్నా. నీకు దమ్ము ధైర్యం ఉందా నేను అడుగుతా ఉన్నా. ధైర్యం ఉంటే ఇవాళ 1వ తారీఖు నీకు 10 రోజుల సమయం ఇస్తున్నా. అక్టోబర్ 10 తారీఖు నాడు గాంధీ విగ్రహం గాంధీ గంజ్లో నీకు దమ్ముంటే నీ ఆస్తులు వేలం వేయడానికి రండి, నేను సిద్ధంగా ఉంటా 10 గంటలకు అని అడుగుతా ఉన్నా. మీ ఇద్దరు లోఫర్ చీటర్స్ రండి అని అడుగుతా ఉన్నా. ఇలా నీతులు చెప్పి ఇలా revanth reddy 2009 నీ ఎన్నికల అఫిడవిట్ 2009లో నీకు 3 కోట్ల రూపాయల మొత్తం ప్రాపర్టీ భూములతో సహా అన్ని చూపించినావు. 2014కు ఇలా 13 కోట్లు మళ్ళీ చూపించినావు. ఇది ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి చెప్పు అని అడుగుతా ఉన్నా. ఈ డబ్బులన్నీ 5 సంవత్సరాలలో ఎక్కడి నుంచి సంపాదించినావు చెప్పు అని అడుగుతా ఉన్నా. ఇవాళ 2009, 2014 రెండు ఎన్నికల అఫిడవిట్లు ఇలా అందరి ముందు పెడతా ఉన్నాను. ఈ డబ్బు ఎక్కడి నుంచి సంపాదించినావో ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది అని నేను డిమాండ్ చేస్తాను. నేను ఒకటే అడుగుతా ఉన్నా, నీ బతుకు నువ్వు, నీ చరిత్ర ఏంది ఒక్కసారి revanth reddy నేను నిన్ను అడుగుతున్నా. నువ్వు నీ కుటుంబం ఒక జీప్ డ్రైవర్గా, ప్యాసింజర్ జీప్ డ్రైవర్గా నడిపిన చరిత్ర నీది, నీ అన్నది, నీ కుటుంబాన్ని తప్ప, నీకు పేదవాడివి తప్ప, నీవు ఏమి చేయను నీ తప్ప, ఇవాళ ఇన్ని కోట్ల ఆస్తి, వందల కోట్ల ఆస్తి ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పు revanth reddy అని అడుగుతా ఉన్నా. ఇలా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ నన్ను కోట్ల రూపాయలు సంపాదించిందన్నవే, నేను ఈ ఛాలెంజ్ చేసిన దానికి ముందుకు రా. నేను కోట్ల రూపాయలు సంపాదిస్తే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కానీ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ కానీ నీ ఇంటి మీద ఎందుకు తనిఖీలు చేస్తూ ఉంది? దీనికి సమాధానం చెప్పు అని అడుగుతా ఉన్నా. నీకు దమ్ము ధైర్యం ఉంటే దీనికి ఆన్సర్ ఇయ్యు revanth reddy అని అడుగుతా ఉన్నా. ఎలాంటిది లేకుండా Jaipal Reddy central minister తమ్ముని బిడ్డను నాగార్జున సాగర్లో ఒక పడవలో కలిస్తే పాటలు పాడి గుట్టలు వేసుకున్న వ్యక్తివి, ఆ రోజు పెళ్ళైన తర్వాత మామయ్య ఇచ్చిన డబ్బుతోని చిన్న చిక్కడపల్లిలో చిన్న స్క్రీన్ ప్రింటింగ్ పెట్టుకున్నటువంటి వ్యక్తివి ఇలా ఇన్ని కోట్లు ఏడికెళ్ళి సంపాదించినవో సమాధానం చెప్పు అని అడుగుతా ఉన్నా. ఇలా ఇన్ని కంపెనీలు నువ్వు మొన్న 2 ఏళ్ల కింద నువ్వు కట్టుకున్నటువంటి ఇల్లు జూబ్లీహిల్స్లో నిజాం ప్యాలెస్ లాగా కట్టుకున్నటువంటి, తాజ్మహల్ లాగా కట్టుకున్నటువంటి నీ ఇల్లు ఆ పైన ఈ దొంగ కంపెనీలు ఎట్లా సృష్టించి పెట్టుకున్నావో చెప్పు అని అడుగుతా ఉన్నా. ఈ దొంగ కంపెనీల పేరు మీద నువ్వు విదేశీ మారక ద్రవ్యాన్ని ఏ రకంగా మళ్లించినవు, ఏ రకంగా చేసినవు, ఇలా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్ట్ విచారణలే తేలుతుంది. గతంలో చిప్పకూడు తినొచ్చిన వ్యక్తివి మళ్ళీ రేపో మాపో చిప్పకూడు పోవడానికి తినడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు అనే సంగతిని ప్రజలందరికీ తెలుసు. ఇలాంటి ఇద్దరు చీటర్స్ revanth reddy, అదేవిధంగా shabbir ali అనే చీటర్స్ ఇలా ప్రజల ముంగటికి వచ్చి మాట్లాడే హక్కు లేదు అని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. నేను ఒకటే, ఈరోజు కేసీఆర్ గారి నాయకత్వంలో గత 4 సంవత్సరాల 3 మాసాల కాలంలో ఎన్నడూ లేని అభివృద్ధిని ఇలా కామారెడ్డి నియోజకవర్గంలో చేసి చూపించాం. మొత్తం రాష్ట్రంలో అభివృద్ధిని, సంక్షేమాన్ని చేసి చూపించినటువంటి రాష్ట్రం ఈ దేశంలోనే ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ఏకైక ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ తప్ప ఇంకొకరు కాదు. ఇవన్నీ మర్చిపోయి చెప్పిన వాగ్దానాలను, మేనిఫెస్టో పెట్టిన వాగ్దానాలను కాకుండా ఇలా రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, కేసీఆర్ కిట్టు కానీ, అమ్మ ఒడి పథకం కానీ విపరీతమైనటువంటి ప్రజాదరణ పొందినటువంటి పేద ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలను చేసినటువంటి ప్రభుత్వం మా ప్రభుత్వం, మన కేసీఆర్ ప్రభుత్వం అనే సంగతిని గుర్తు చేస్తున్నాం. ఇవన్నీ మర్చిపోయి ఈ ప్రభుత్వం ఏం చేయట్లేదు, సంపాదనకే అయిందని చెప్తా ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఈ రోజు నేను చేసిన ఛాలెంజ్కే మీ ఇద్దరు నాయకులు అక్టోబర్ 10 గాంధీగంజ్ గాంధీ విగ్రహం దగ్గరికి మీరు రావాలని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని లోపల మాటలు, చీటర్ మాటలు మాట్లాడు మానుకో, లేకపోతే నాలుక కోసేస్తా ఖబర్దార్ revanth reddy అని చెప్తా ఉన్నా. నాలాంటి నిజాయితీ పరుని గురించి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకోని ఖబర్దార్ revanth reddy అని హెచ్చరిస్తా ఉన్నా.
నీకు దమ్ము ధైర్యం ఉంటే నా ఛాలెంజ్ను స్వీకరించి రమ్మని నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.